సో హెచ్వన్ బి వీసాలకి సంబంధించిన దరఖాస్తు రుసుముని ఒకేసారిగా ఇంతకు పెంచడానికి కారణం ఏంటి అసలు ఏం జరుగుతోంది ఒకవైపు మోదీతో సత్సంబంధాలు ఉన్నాయి మోదీ నాకు మంచి మిత్రుడే అని చెప్తూ ఇప్పుడు వన్ బి హెచ్ వన్ బి వీసా తీసుకున్న వాళ్ళు భారతీయులే డెబ్బై ఒక్క శాతం మంది ఎక్కువ మందిగా ఉన్నారు అలాంటిది ఇప్పుడు భారత్ భారత్ మీద డెబ్బై ఒక్క శాతం పాటు ఉన్నటువంటి ఈ భారతీయుల వీసాకు సంబంధించి ఏం జరగబోతోంది అనేది మనకు తెలియాల్సి ఉంది మరి ఇదే విషయం గురించి మరెన్నో విషయాలు వివరణ ఇవ్వడానికి మనతో పాటు జూమ్ లైన్లో సిద్ధంగా ఉన్నారు వెంకటి వెంకటి కుర్తి గారు డేటా సైంటిస్ట్ నమస్తే అండి నమస్తే అండి వెంకట గారు చెప్పండి ఇప్పుడు హెచ్ వన్ బి వీసా చేసుకుని చాలా మంది భారతీయులు కూడా అక్కడ స్థిరపడ్డ వారు కూడా ఉన్నారు ఎక్కువ మంది కూడా అమెరికా వైపు చూస్తున్నారు భారతీయులు అందరూ ఇప్పుడు ట్రంప్ ఇలా చేయడం వల్ల ట్రంప్ ఇలా లక్ష రూపాయల రుసుముని పెంచడం వల్ల ఎక్కువ శాతం భారతీయుల మీదనే ఆ ప్రభావం పడే అవకాశం ఉంది దీన్ని ఎలా చూడొచ్చు కరెక్ట్ అండి ఇండియన్స్ అవుతుంది ఎందుకంటే మేము నేను నైంటీ నైన్లో హెచ్ వన్ మీద అమెరికా వచ్చినప్పుడు ఆ హెచ్ వన్ ఫీ వచ్చేసరికి అప్పుడు మాకు హండ్రెడ్ డాలర్స్ ఉండేది అన్నమాట తర్వాత అది ఇట్ ఈజ్ ఇంక్రీజెస్ట్ లైక్ థౌసండ్ టూ థౌజండ్ సమ్థింగ్ నా ఇట్ ఈస్ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అనుకుంటాను ఒక్కసారిగా హండ్రెడ్ థౌజండ్ అంటే చాలా కష్టంగా ఉంది ఇప్పుడు ట్రంప్ ఇచ్చినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ మీరు చూసినట్లయితే అన్నిట్లో ఒక కాన్సెప్ట్ ఒక ఐటీ కంపెనీ పదిహేను వేల హెచ్ వన్లు ఫైల్ చేస్తూ ఇరవై ఐదు వేల మంది అమెరికన్స్ యొక్క ఉద్యోగాలు పోయాయి అని చెప్పేసి వాళ్ళు స్టాటిస్టిక్స్తో సహా ఇచ్చారు ఆ మొత్తం ఆ ప్రక్రమేషన్ చదివినట్లయితే మీకు తెలుస్తుంది అంటే ఈ హెచ్ మీద పదకొండు వందల హెచ్ వన్లు వాళ్ళకి ఎప్రూవ్ అయితే పన్నెండు వందల మంది అమెరికన్స్ ఉద్యోగాలు వెళ్ళిపోయాయి సంథింగ్ ఆఫ్స్ అయ్యాయి అనేటువంటిది మొత్తం చాలా క్లియర్గా అంటే కంపెనీ పేరు పెట్టలేదు కానీ ఒక ఐటీ కంపెనీ వన్ ఐటీ కంపెనీ టూ ఐటీ కంపెనీ త్రీ అని చెప్పేసి పెట్టారు ఈ హెచ్ వన్లు వల్ల అమెరికా కన్స్ ఉద్యోగాలు పోతున్నాయి అనేటువంటిది ఒక మెయిన్ ఒక భావన అంటే కరెక్ట్ కూడా ఉంది నేను తప్పని నేను చెప్పట్లేదు కాదని కూడా అంటలేదు అదే ఎందుకంటే అమెరికన్ ప్రెసిడెంట్ ఒక ప్రొక్లమేషన్ సంతకం చేశారు అంటే వితౌట్ ఎవిడెన్సెస్ లేకుండా ఎవరు చేయరు హండ్రెడ్ పర్సెంట్ చేయరు సో అవన్నీ కరెక్ట్గానే ఉన్నాయి దాన్ని అమెరికా ఇప్పుడు మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనేటువంటి ఒకే ఒక కాన్సెప్ట్తో సింగిల్ పాయింట్ ఎజెండా ట్రంప్ గెలవటం అనేటువంటిది ఒకే ఒక పాయింట్ ఇమిగ్రేషన్ అంటే ఆ ఇమిగ్రేషన్లో రావడం వల్ల ఏమైపోయింది ఇక్కడ అమెరికన్స్కి ఉద్యోగం రావాలి అనేటువంటి భావన ఒక కంపెనీ పేరక్కర్లేదు కానీ ఒక కంపెనీ పదిహేను వేల హెచ్ వన్లు తీసేసుకుని లైక్ ఇరవై ఐదు వేల మంది అమెరికన్స్ ని ఉద్యోగంలోంచి తీసేసింది ఇంకొక కంపెనీ చాలా తీసేసింది ఇవన్నీ జరగటం వల్ల అమెరికన్స్ కి ఉద్యోగాలు రావాలనే ఉద్దేశంతో పెట్టుండొచ్చు హండ్రెడ్ కానీ అది హండ్రెడ్ థౌజండ్ డాలర్స్ పర్ ఇయర్ పర్ క్యాండిడేట్ అంటే మాత్రం అది అంత ఈజీ కాదు మాత్రం కాదు చాలా కొంచెం ఒక ఇస్ ఇండియన్స్కి అనమాట వెంకట్ గారు ఇప్పుడు హెచ్ వన్ బి వీసా మీద అమెరికాలో ఉన్న వాళ్ళు డెబ్బై ఒక్క శాతం కంటే ఎక్కువ మంది భారతీయులే ఉన్నారు ఇప్పుడు దీనివల్ల ఇప్పుడు మీరన్నట్టు అమెరికాలో ఉన్న వాళ్ళకి సో వారికి ఎక్కువ ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ పని చేస్తుంటారు అని అనుకుంటే ఇప్పుడు అక్కడ ఉన్న భారతీయులందరినీ కూడా స్వదేశానికి పంపించేస్తారా లేదండి వాళ్ళకేమి ఇబ్బంది ఉండదండి ప్రాబ్లం ఏంటంటే ఆల్రెడీ హెచ్ వన్ వచ్చినటువంటి వాళ్ళు క్యాప్ ఎగ్జామ్ అంటారు వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకేమి ఇబ్బంది ఏమి లేదు వచ్చేటువంటిది ఏంటంటే కొత్తగా వచ్చేటువంటి వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి ఆల్రెడీ హెచ్ వన్ మీద ఉండి వాళ్ళ ఎగ్జామ్షన్ అయినటువంటి వాళ్ళకేమీ నైంటీ పర్సెంట్ నైంటీ కాదు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఏమీ హండ్రెడ్ కట్టక్కర్లేదు ఏమీ చేయక్కర్లేదు కొత్తగా అప్లై చేసుకునేటువంటి వాళ్ళకి మాత్రం ఐ థింక్ ఇది సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి ఎఫెక్ట్ అవుతుంది అంటున్నారు మళ్ళీ కొంతమంది దీని మీద లీగల్ గా ప్రొసీడ్ అవుతారు కోర్టుకెళ్తారని ఏదో అంటున్నారు కానీ బట్ యాజ్ ఆఫ్ నౌ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ సైన్ చేయడం జరిగిపోయింది జరిగిపోయింది అంటే దాని ఇంప్లిమెంటేషన్ అనేటువంటిది మండే మార్నింగ్ నుంచి వచ్చేస్తుంది అనేటువంటిది ప్రస్తుతం ఉన్నటువంటి సిచువేషన్ అనమాట బికాస్ దట్స్ వాట్ ఎగ్జాక్ట్లీ నౌ వి ఆర్ గోయింగ్ టు థింక్ అబౌట్ ఇట్ ఎస్ సో ఇప్పటి వరకు కూడా టెక్ కంపెనీలు ఎక్కువ శాతం ఈ హెచ్ వన్ బి వీసా వాళ్ళు ఎవరైతే వస్తున్నారో భారతీయులు ఎవరైతే అమెరికాకు వస్తున్నారో వాళ్ళు ఈ రుసుము పే చేయడం కంటే కూడా టెక్ కంపెనీలే ఈ రుసుము అనేది ఏదైతే ఎక్స్ట్రా అమౌంట్ పే చేయాలో అది పే చేసి ఇక్కడి నుంచి ఎంప్లాయీస్ని అక్కడికి తీసుకుంటూ ఉంటారు సో ఇప్పుడు దీనివల్ల టెక్ కంపెనీల మీద ఎక్కువ పెనుభారం పడడం వల్ల హెచ్ వన్ బి హెచ్ వన్ బి వీసా కోసం తీసుకుని ఆ రుసుము కట్టి అయితే ఎవరు భారతీయుల్ని అమెరికా అయితే పిలిపించుకోరు కదా చూడండి ఇక్కడ ఆశావాది గులాబీలను చూస్తాడు నిరాశవాది గులాబీ పక్కన ముళ్ళను చూస్తాడు అని ఈ సిచ్యువేషను ఒక విధంగా చెప్పాలంటే ఇండియన్ ఐటీ కంపెనీలకి బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ ఎందుకంటే ఇంత డబ్బులు ఖర్చు పెట్టేసేసి అమెరికన్ కంపెనీస్ హైర్ చేయనప్పుడు ఆ వర్క్ చేయాలి కదా వర్క్ చేయాలంటే ఏం చేస్తారు ఇవాళ ఉన్నటువంటి క్లౌడ్ బేస్డ్ సిస్టంలో నేను అమెరికాలో ఉన్నా ఇండియాలో ఉన్నా ఎక్కడున్నా సరే ఒకటే ఇప్పుడు మీరు హైదరాబాద్లో ఉన్నారు నేను అమెరికాలో ఉన్నాను మనం కలిసి కాన్ఫరెన్స్ చేస్తున్నాము సేమ్ పరిస్థితిలో ఏమవుతుంది ఇంత డబ్బులు ఖర్చు పెట్టేసేసి హండ్రెడ్ థౌజండ్ ఖర్చు పెట్టి ఇండియా నుంచి ఒక పర్సన్ తీసుకొచ్చే బదులుగా ఈ వర్క్ ఇండియాకి ఇచ్చేసారు అనుకోండి ఇండియాలో ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది అది ఆ విధంగా ఆలోచించుకోవాలి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి దాంట్లో కూడా ఏంటంటే నెగిటివ్ చూడటం వదిలేసేసి అమెరికన్ ప్రెసిడెంట్ అమెరికాకి మంచి చేస్తాడు కాబట్టి దాన్ని చేయనివ్వండి ఇబ్బంది ఏమి లేదు అక్కడ సో కాబట్టి ఇప్పుడు ఇండియన్ ఐటీ ఇండస్ట్రీ ఏం చేయాలి ఓకే యూ వాంట్ టు గెట్ దిస్ వర్క్ టీసీఎస్ ఇన్ఫోసిస్ యాక్సెంచర్ ఆల్ దిస్ కంపెనీస్ ప్రతి చోట ఆఫీసెస్ ఉన్నాయి వాళ్ళు వర్క్ చేస్తున్నారు వాళ్ళు అక్కడ ఇండియాలో కూర్చొని పనిచేసే వాళ్ళు ఎవరికి కూడా ఈ హండ్రెడ్ కట్టక్కర్లేదు హెచ్ వన్ బి అప్లై చేయక్కర్లేదు ఎవరికి అప్లై చేస్తున్నారు ఎక్స్ట్రాడినరీ ఎబిలిటీ ఉన్నటువంటి వాళ్ళకి అప్లై చేస్తారు డిసర్వ్ వాళ్ళకి ఖచ్చితంగా అంత డబ్బులు పే చేయాలి డెఫినెట్గా వాళ్ళకేం ఇబ్బంది లేదు ఎక్కడ ఎక్కడొస్తుంది అంటే మన దగ్గర స్కిల్ లేకపో లేకుండానే మనం ఏదో చేసేసి చేయడం ఎందుకు జరిగింది ఈ సిచ్యువేషన్ మొత్తానికి ఇండియన్స్ అమెరికన్స్ జాబ్స్ తీసుకోవటం ఏమంటే గత పది సంవత్సరాల నుంచి మనం ఆలోచించే ట్లయితే ఎంతమంది అమెరికన్స్ ఐ మీన్ ఇండియన్స్ అమెరికా వచ్చేసారు వన్ పాయింట్ టూ మిలియన్ టెన్ ఇయర్స్ బ్యాక్ ఉన్నవాళ్ళు ఈరోజు టూ పాయింట్ ఫైవ్ మిలియన్ ఉన్నారు రికార్డ్ స్టాటిస్టిక్స్ ప్రకారం చూసుకుంటే వీళ్ళలో ఎంతమందికి జాబ్స్ వచ్చాయి ఎంతమందికి జాబ్స్ రాలేదు ఈ ఈ స్టాటిస్టిక్స్ అన్ని చూసినట్లయితే వన్ వే లైక్ అమెరికన్ ప్రెసిడెంట్ చేసిన దాంట్లో తప్పు నాకేం కనపట్టలేదు ఫస్ట్ ఆఫ్ కాకపోతే ఎస్ డెఫినెట్గా అది ఇండియన్ సెవెంటీ వన్ పర్సెంట్ హెచ్ వన్స్ అనేవి ఇండియన్సే ఎక్కువ యూస్ చేస్తున్నారు కాబట్టి డెట్ గా అది ఇండియన్స్ కి బిగ్గెస్ట్ డ్రాబ్యాక్ అవుతుంది కానీ దీని నుంచి మనం ఏంటంటే మనం అడ్వాంటేజ్ తీసుకోవచ్చు ఇండియన్ గవర్నమెంట్ అడ్వాంటేజ్ తీసుకొని అక్కడ సిస్టమ్ ని డెవలప్ చేసుకోగలిగితే దట్ ఈస్ ద బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ ఫర్ పర్టికులర్లీ ఫర్ ఇండియన్ ఐటీ ఇండస్ట్రీ సో ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం గురించి టెక్ కంపెనీలు కొన్ని సంతోషిస్తారు అని చెప్పి కూడా ట్రంప్ చెప్పడం జరిగింది బట్ కానీ యాపిల్ గూగుల్ మెటా ఇంతవరకు దీని గురించి స్పందించలేదు దానికి కారణం ఏంటి ఇది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ సైన్ చేసింది ఫ్రైడే ఈవినింగ్ అండి ఫ్రైడే తర్వాత ఎవరు అమెరికాలో పనిచేయరు ఇప్పుడు మీరు నన్ను అడిగారు కాబట్టి రాత్రి పదైనా కూడా నేను జస్ట్ కనెక్ట్ అయ్యాను లేకపోతే కనెక్ట్ అవ్వరు కదా వీళ్ళంతా రెస్పాండ్ అవడానికి కొంచెం టైం పడుతుంది వాళ్ళ లీగల్ డిపార్ట్మెంటు స్టడీ చేయాలి దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుందో చూసుకోవాలి కేక్స్ టైం డెఫినెట్గా ప్రాబబ్లీ మండే ఆర్ ట్యూస్డేలో వాళ్ళ నుంచి రెస్పాన్స్ రావచ్చేమో లైక్ ఐ నో దట్ ఈస్ ద రీజన్ ఇంకా కోర్స్ రెస్పాండ్ అవుతారు డెఫినెట్లీ డెఫినెట్గా మాత్రం ఇండియన్ కమ్యూనిటీకి ఇది కొంచెం పెను దాన్ని పెను విపత్తు లాంటిదే అనమాట హండ్రెడ్ థౌసండ్ ఫీజు కట్టడం అంటే అంత ఈజీ కాదు చాలా కష్టం కంపెనీస్ మాత్రం డెఫినెట్గా అంత ఎఫర్ట్ చేయలేవు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయలేనప్పుడు హెచ్ వన్స్ ఫైల్ చేయరు హెచ్ వన్స్ ఫైల్ చేయనప్పుడు ఇండియా నుంచి అమెరికాకి వచ్చేటువంటి వాళ్ళు తగ్గిపోతారు ఆ తగ్గిపోవడం వల్ల ఏమవుతుందంటే అమెరికన్స్కి ఇక్కడ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది అనేటువంటిది ప్రాబబ్లీ ప్రెసిడెంట్ ఒపీనియన్ కావచ్చు థ్యాంక్ యూ వెంకట్ గారు ఈ టైంలో కూడా మీరు అడగగానే సిద్ధంగా ఉన్నందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ